డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గురువారం పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు మంజూరైన వారికి ధ్రువపత్రాలను ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉగ్రనరసింహారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమానికి కృషి చేస్తుందని ఆయన అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ ద్వారా పది ట్రాక్టర్లను గ్రామ పంచాయతీ పంచాయతీలకు పంపిణీ చేశారు. గ్రామాలు చెత్తరహిత గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దాలని ఉగ్రనరసింహారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ హనుమంతరావు, ఎంపీపీ డి ప్రకాశం, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిచ్చాల శ్రీనివాసులు రెడ్డి, మాజీ ఎంపీపీ నంబుల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
బర్రెలు అమ్మేసుకుంటే కార్యక్రమం కాకుండా ఈ ఇచ్చిన రెండు బర్రెలతో నాలుగు బర్రెలు చేసి చూపిస్తే ఈ పెట్టిన పథకం ఉపయోగపడుతుంది. అంతేగాని ఏదో సబ్సిడీ ఇస్తున్నారు కాబట్టి ఆ సబ్సిడీ పొందడం కోసం చేస్తే మన కుటుంబం ఎప్పుడు ఎదుగుదల ఉండదు. నేను చిన్నప్పుడు చూసేవాడిని, ఆ మిరపకాయ బజ్జీ చేసేవాడు ఇప్పుడు ఆ బజ్జీలు వేస్తానే ఉన్నాడు. ఎందుకంటే ప్రణాళిక లేకుండా మనం జీవితం గడుపుతూ ఉంటే ఎప్పుడు అక్కడే ఉంటాం. మరి మేమున్నాం, మా స్థాయి చిన్న జ్వరం వస్తే వరన్నం పెట్టేవాళ్ళు మాకు. అక్కడి నుంచి ఈరోజు సంవత్సరానికి ఒక ముప్పై వేల మంది నేను భోజనం పెట్టే స్థాయికి మేము ఎదిగాం రాజకీయాల్లో రాకముందే. కాబట్టి దయచేసి ఈ ఇచ్చిన దాన్ని మనకు గవర్నమెంట్ ఇచ్చిన ప్రోత్సాహంలాగా పైకి ఎదగాలనే దానికి మేము సహకరిస్తున్నాం. మిగతా వాళ్ళకు కూడా అతి త్వరలో మళ్ళా త్వరలో ఎస్సీ కార్పొరేషన్ ఉన్నాయి, బీసీలో కూడా కొన్ని బ్యాంక్స్ లో ఎక్కడన్నా సెట్ కానీ ఉంటే మాట్లాడి కూడా చేయమని సంబంధిత అధికారులు కూడా చెప్పడం జరిగిందని తెలియజేస్తాను. జై హింద్.